వినాయకుడి విగ్రహం అంటే గజముఖంతోనే చూస్తూ ఉంటాం. తమిళనాడులోని తిలాతార్పణపురి ఆది వినాయకర్ ఆలయంలో మాత్రం మానవ ముఖంతో ఉన్న గణనాథుడు దర్శనమిస్తాడు. అమ్మవారు పసుపు నలుగు నుంచి తయారు చేసి ప్రాణం పోసిన గణేశుడు పరమశివుడు తల ఖండించిన తర్వాత గజాననుడిగా మారాడు. అమ్మవారు తొలిగా చేసిన బుజ్జి గణపయ్య రూపమే ఇక్కడ పూజలందుకుంటోంది. ఇక్కడ పిండ ప్రదానం చేయడం పితృదేవతలకు ముక్తిదాయకమని చెప్పుకుంటుంటారు. ప్రపంచంలోనే గణనాథుడు మానవ రూపంలో ఉన్న ఏకైక ఆలయం ఇదొక్కటే అని చరిత్రకారులు అభివర్ణిస్తుంటారు.